ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో విడుదల సందర్భంగా, అదేవిధంగా ఎన్నికల ప్రచారం సందర్భంగా కూడా పదే పదే ఇంతకు మించి హామీలు ఇవ్వడం సాధ్యం కాదు, ఒకవేళ అవకాశం ఉండి ఉంటే నేనే ఇచ్చేవాడిని, కానీ ఇంతకు మించి హామీలు అమలు చేయడానికి మన బడ్జెట్ సహకరించదని పదే పదే ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. కానీ మరోవైపు kutami పార్టీల నేతలు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, రాష్ట్రం అప్పుల కుప్పలా అయిపోతుందని చెబుతూనే జగన్మోహన్ రెడ్డి హామీల విషయంలో చేతులెత్తేశాడు, బట్టలు నొక్కడం ఏముంది, మూలనున్న ముసలమ్మ కూడా నొక్కుతుందంటూ హేళన చేస్తూ chandrababu గారి అనుభవం అంతా రంగరించి సంపద సృష్టించి హామీలు అమలు చేస్తామంటూ super six అని ఇంకా ఇతర హామీలని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల కన్నా ఎన్నో రెట్ల హామీలను kutami పార్టీలు ప్రకటించాయి. దీంతో ప్రజలు నమ్మి అధికారాన్ని ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తి కావస్తున్నా ఇంకా తొంభై శాతం హామీలు అమలు చేయనే లేదు. అలా చేయకపోగా గతంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని శ్రీలంకగా చేస్తున్నాడు, అప్పుల పాలు చేస్తున్నాడు అంటూ మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తామని ప్రచారం చేసిన వీరు గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ అప్పులు చేస్తూ ఉన్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చినా కనీసం పథకాలు అమలు చేశాడు. ప్రతి ఒక్కరికి పథకాల రూపంలో డబ్బులు వచ్చేవి. మరి ఇప్పుడు ఒక్క పథకం కూడా అమలు చేయకుండానే ఈ స్థాయిలో అప్పులు ఎందుకు చేస్తున్నారా అన్నది సామాన్య ప్రజలకు అంతు చిక్కడం లేదనే చెప్పాలి. తాజాగా నిన్న మాజీ ఆర్థిక శాఖ మంత్రి buggana rajendranath మీడియా సమావేశం ఏర్పాటు చేసి kutami ప్రభుత్వంపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. kutami ప్రభుత్వం ఆరు నెలలకే లక్ష పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిందని, మరి ఇప్పుడు రాష్ట్రం శ్రీలంకగా పాకిస్తాన్గా మారిపోవడం లేదా అంటూ ప్రశ్నించారు. జూన్లో ఆరు వేల కోట్లు, జూలైలో పదివేల కోట్లు, సెప్టెంబర్లో నాలుగు వేల కోట్లు, అక్టోబర్లో ఆరు వేల కోట్లు, నవంబర్లో నాలుగు వేల కోట్లు, డిసెంబర్లో మరో తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారని, అంతేకాకుండా ఒకేసారి ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకున్న ఘనత కూడా chandrababu నాయుడు గారి ప్రభుత్వానికే ఉందని, అమరావతి పేరుతో మరో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పు చేశారని, ఇలా మొత్తం లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల అప్పు చేశారని buggana rajendranath గారు మాట్లాడారు. ఇది మాత్రమే కాకుండా రాష్ట్ర ఆదాయం గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే గణనీయంగా తగ్గిపోయిందని, పెట్టుబడి వ్యయంలో కూడా రాష్ట్రం చాలా వెనుకబడి ఉందని తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికల్లోనే వార్తలు వస్తున్నాయి. దీంతో ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి చర్చ మొదలైంది. ఇంకా మేనిఫెస్టోలో తొంభై శాతం పైగా హామీలు అమలు చేయకముందే ఈ స్థాయిలో ఉంటే మరి మునుముందు ఇంకెలా ఉంటుంది? సంపద సృష్టిస్తామని చెప్పిన kutami పార్టీలు కనీసం సంపద సృష్టించకపోగా గత ఆర్థిక సంవత్సరంలో వచ్చిన ఆదాయం కన్నా ఈ సంవత్సరం తగ్గిపోవడం ఆందోళన కలిగించే అంశమని చెప్పుకోవాలి. సో చూడాలి మరి ఇప్పుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ ఎలా నెరవేరుస్తారా అన్నది, లేదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూపెట్టి అలాగే ఇంకా మనం రాజధాని కూడా కట్టుకోవాలని సాకు చూపెట్టి ఆ హామీలను ఎగ్గొడతారా అన్నది చూడాలి.